ఇప్పుడే వచ్చానా అంతే.
ఆహా.
రెండవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. జత యొక్క చిరునామా డ్రాలో రెండవ నెంబర్ రెండవ జతగా, ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి మూడవ జత అయినటువంటి వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా గోపాల్ రెడ్డి గారు, రేఖవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడవ నంబర్ వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని 51 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 19 రౌండ్లు పూర్తి చేసుకుంటే నారమ్మ గారి వెంకటరెడ్డి మిర్చి వ్యాపారస్తుడు బాలగారిపల్లి వారు 2000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది మరి. ఆహా!
అన్న నిన్నటి నుండి నిన్న కూడా లైవ్లో చెప్పారు, ఎంసీఆర్ గారు తీసుకున్నారన్న, ఎంసీఆర్ దగ్గర ఉందని నిన్న లైవ్లో చెప్పా, ఈరోజు కూడా చెప్తున్నా. నల్లమల్ల టైగర్ ఎంసీఆర్ దగ్గర ఉందండి.
ఆహా!
నో! ఏ అంత పని
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అది మనకెట్లా తెలుస్తా అన్న, ఎందుకు అమ్మారో ఎందుకు తెలియదు,
నిన్న రేపల్లి గ్రామంలో రెండవ బహుమతి సాధించినటువంటి జత అండి జత.
అది తెలియదన్నా మనకు. ఆడలేదన్నా సబ్ జూనియర్ కానీ అట్టే పెట్టారు అది. మహాదేవరెడ్డి అన్న
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో మూడవ number heavy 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 competition చెప్పండి. నిన్న రేపల్లి గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాబాబు రెడ్డి గారు, రూపవారి వారి జత రెడీగా రావాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి.
హాయ్ అన్న, డి గోవర్ధన్ అన్న హాయ్ అన్న, thanks.
ఆహా
ఆర్కే బుల్స్ లేవండి, సబ్ జూనియర్కి వస్తాయి. పత్తిపాటలో జరుగుతున్నటువంటి సబ్ జూనియర్ వస్తాయండి. ఇదే నెల 27వ తారీఖు పత్తిపాట పందెం స్టార్ట్ అవుతుంది. పత్తిపాట పందెం కూడా మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది.
2024వ సంవత్సరంలో మొదటి బహుమతి సాధించినటువంటి యజమానండి. 18 రౌండ్లు తిరిగి 49 అడుగులు లాగడం జరిగింది అన్నాడు.
ఆహా!
శ్రీకాంత్ రెడ్డి అన్న హాయ్ అన్న, రవికుమార్ అన్న హాయ్.
ఆహా!
ఆరు పనులకు అంటున్నారన్న. తమ్ముడు వచ్చండి, రెండు నీళ్ళు ఇస్తారా బాబు? వాటర్ ప్యాకెట్ ఏదో ఒకటి ఒకటి దిగకరా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి నాలుగవ నెంబర్ సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలి. మొదటి స్థానం సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా!
అదేం చెప్పేదంటే
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. జనాలు కొద్దిగా దూరంగా జరగాలండి. ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గర ఉండి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలగకూడదు. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ముందుండి ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పెండ్లిమర్రి మండల హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి కమిటీ నిర్వాహకుల తరఫున. అదేవిధంగా ఈవేళ జరుగుతున్నటువంటి యొక్క రైతు సంబరాలను యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. మీ బంధుమిత్రులు ప్రపంచంలో నలుమూలలు ఎక్కడ ఉన్నా, బయట దేశాల్లో ఎక్కడ ఉన్నా కానీ టచ్ మొబైల్ తీసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంలో కూడా తిలకించవచ్చండి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి 10వ రౌండ్లో. నీళ్లు ఈ పక్క పోసుకోండి.
విశ్వనాథ్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా! ఏకా, హా, హా, హా.
ఆహా! ఆహా!
చంద్రెడ్డి అన్న హాయ్ అన్న, నారాజు అన్న హాయ్.
ఆహా!
డ్రాలో మొదటి జత ఫస్ట్లో ఉన్నాయండి. తిన్నానన్నా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలు మేడం గారి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో 46 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా మరి, అవకాశం ఉన్నది మరి.
నెక్స్ట్ జత ఆడతాయండి.
తక్కువనే బండిగా. ఆహా! మూడవ నెంబర్ కడుగుకోవాలా.
18 బార్లు వేసి 49 అడుగుల 3 అంచులు అండి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలు మేడం గారి జత కన్నా ఈ జత 12వ రౌండ్ లో 38 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
బ్యాగ్లో గొడుగు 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 ఉంది గొడుగు. దాంతో చూడు.
మరి అవకాశం ఉన్నది, మెజార్టీ తగ్గింది, మరి పోరాటం చేయాలా?
గొడుగు గొడుగు. ఇవాళ ఫస్ట్ చెప్పులా, ఫస్ట్ చెప్పులా.
ఆహా! కేకలు రావాల జనాల స్పందన విజిల్స్ మరి. ఆహా!
16వ తారీఖు అండి.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారి జత కన్నా ఈ జత 13వ రౌండ్ లో కేవలం 16 సెకండ్లు మాత్రమే.
మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి పోరాటం చేయాలి, అవకాశం ఉంది. రావాలన్నా మూడో నెంబర్ రావాలన్నా అడిగితే వెళ్ళరండి.
తగులుతూనే ఉంటది.
బే తమ్ముడు సైడ్
జాగ్రత్తగా రావాలా, వాతావరణం మారుతుంది. సైడ్ వాళ్ళ లైన్ తిరగన్నా.
అన్నా, సైడే పోతాడు అన్నా. అన్నా తమ్ముడు సైడే పోతాడు.
ఇద్దరి తోలేవని.
18 వేసి 49 అడుగుల 3, 49 అడుగుల 3 ఇంచులండి.
ఆహా ఆహా
మొత్తం 7 జతలన్నా. నెక్స్ట్ వచ్చే జత హెవీ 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 కాంపిటీషన్ జత అండి.
సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వస్తే తిరిగి 127 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
బే తమ్ముడు, తమ్ముడు నువ్వు సైడ్ రా. బే తమ్ముడు సైడ్ రా.
ఏమో కండాలేదేమో ఆడికి పోకుంటే కండాలేమో ఆడికి.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
టైమింగ్ పెట్టుకుంటున్నాడు సెల్లో వాడు.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కట్టుబడి రోలు మేడం గారి జత కన్నా 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 127 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాల. మరి ప్రస్తుతానికి మొదట మీరు రావుతున్నా సైడ్ కదా, సైడ్ వాళ్ళు ఎవరు రాదు.
అన్నా నో, ఈ మంచి ఎవరు మంచి
ఏ భగవాన్ అయినా మళ్ళీ చూసుకుంది కానీ
ఆహా
సైడ్ సైడ్ ఉండు.
బండి రీడింగ్లో ఉంది.
అటు చివరికి వెళ్ళి తిరిగి 127 అడుగుల కొట్టగల సమయం 2 నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా చివరి సమయం వరకు కూడా.
బే తమ్ముడు వంశీ
పక్కవాటకురా.
రాదర ఎవరు రాని బయట పంపిండి.
నా టైం సెట్ కాదులే.
16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 127 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలి. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. 127 అడుగుల 1 అంగుళం లాగాల. 50 సెకండ్లు. జాగ్రత్త, చివరి సమయంలో కూడా పొరపాటు చేయకూడదు. సైడ్కెళ్ళ సైడ్కెళ్ళ. 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు.
Hello Mahesh Kumar, hello Mahesh Kumar C. Hello Mahesh Kumar అన్న C 1 2 3.
Shri గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల రెడ్డి బాలయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 3381 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
19 రౌండ్లు తిరగాల్సింది.
18 తిప్పి 49.3.
అట్లా కాదు వాళ్ళు.